మావయ్య, పిన్ని వచ్చింది.
పిన్ని వచ్చిందా? ఏదో తెస్తారా? నేను తెచ్చిందా? ఆహా, ఏదో కవర్లో బలంగా పట్టుకుని వస్తుంది.
నీకోసమే స్పెషల్గా అనమాట.
ఎందుకు ఇవి?
చూడు, ఓపెన్ చేసి చూడు, తెలుస్తుంది ఏందో.
ఏదో తీసుకొచ్చింది బలంగా,
<laughs> No, no, no.
ఏదో నీ వాసన వస్తుంది. చూద్దాం. ఏం నాన్ వెజ్జేనా?
Yes, non veg.
Plate దాపు, పెద్ద ప్లేట్ దా, ఏదో చూద్దాం. ఫ్రెండ్స్, మా అక్క ఏదో బలంగా తీసుకొచ్చింది అనమాట. రెండు నీసు వాసన వస్తున్నాయి. సో ఏది తెచ్చింటారు చెప్పు మా, ఏం తెచ్చింటారు చెప్పు? చికెనా, మటనా, చేపనా, కుక్కనా, నక్కనా? చూద్దాం. కింద పెడితే గలీజ్ అవుతుందేమో.
3 ప్లేట్లు తెచ్చాను, ఎందుకు చెప్పు?
3 ఐటమ్సా?
ఎస్,
చూసావా ఎలా కనుక్కున్నాను?
కింద పెట్టద్దు.
అందుకే పెట్టలా, అందుకే తీసి పోడు పోడు నాన్ వెజ్ పోడు ఈరోజు మా ఇంట్లో.
ఇదేమనుకుంటున్నావు చెప్పు? జస్ట్
చేప
ఫ్రైకా పులుసా?
Fry.
Very good, correct.
ఏ దగ్గరికి రా చూపి, దగ్గరికి రా చూపి.
Okay,
okay చూసారుగా చేప. ఓకే, చందవా చేప ఇది.
నెక్స్ట్ ఐటమ్ అనమాట
ఓకే,
ఇది.
ఇది పులుసుకి చేప ఇది కూడా. ఓకే, ఫిష్ కూరకి, కర్రీకి ఇది, ఫ్రైకి ఇది.
ఇది ఫ్రైకి. ఇది
ఇదేదో మెత్తగా ఉంది, నాకు తెలిసి రొయ్యలు అనుకుంటా. అదేనా? పట్టుకుని తెలిసిపోతుంది నీకు మెత్తగా నీకు అన్నది అదే కదా.
అంటే చికెన్ అని కూడా ఏం చెప్పలేదే. ఓ, చికెన్ ఎముకలు వస్తాయి కదా, కరెక్టే.
చికెన్కి అయితే ఎముక తెలుస్తుంది కదా. ఫ్రెండ్స్ చూడండి, సో ఫిష్లు ఇవన్నీ మాకే కాదు, సో మా అందరికీ, సో మా వాళ్ళకి మాకు అందరికి కలిపి అనమాట. మళ్ళీ మేము మాకే అనుకోబోతారు. సో కానీ ఎప్పటి నుంచి అడుగుతున్నాను మా అక్కని, సో తీసుకురాక అంటే సడన్గా తీసుకొచ్చింది అనమాట. నాకు చెప్పలేదు, మా వైఫ్ చెప్పింది. సో ఒకసారి ఒక లుక్ వేసుకోండి. షిక్ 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 షిక్. దయచేసి దిష్టి పెట్టకండి సరేనా? ఓకే, రొయ్యలు చూపించు, తినేసేపు.
రొయ్యలు కూడా చూపి పాప.
ఇప్పుడు.